మేడ్చల్ జిల్లా చర్లపల్లిలోని చక్రీపురం చౌరస్తాల్లో కింగ్స్ బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్ను ఆదివారం ప్రముఖ సినీ నటి దక్షా నగర్కర్ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా దీక్షా నగర్కర్ మాట్లాడుతూ హైదరాబాద్ బిర్యానీకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందని బిర్యానీ తయారీలో సిద్ధాస్తులైన కింగ్స్ బిర్యానీ ఫ్యామిలీ రెస్టారెంట్ నిర్వాహకులు బిర్యానీ ప్రియుల మనలను పొందాలని కోరారు దక్ష ఈ రోజు నేను కింగ్స్ బిర్యానీ హైదరాబాద్ ఈసీఐఎల్ లో ఉన్న బ్రాంచ్ ఓపెనింగ్ చేయడానికి వచ్చాను ద ఫుడ్ ఇస్ రియలి అమేజింగ్ ఆల్రెడీ టేస్ట్ ఇన్ ద ఫుడ్ సో దే హీన్ ఇన్ ద ఫుడ్ ఇండస్ట్రీ ఫర్ ద పాస్ట్ ట్వంటీ ఇయర్స్ సో యూ కెన్ బి రెస్ట్ షోర్ దర్ ఫుడ్ క్వాలిటీ అండ్ ద టేస్ట్ బోత్ బి అమేజింగ్ మరి మరి మాసంలో ఆదివారం రోజున అన్న దేస్ట్ పోతీజింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి